దేశమంటే మనుషులై భారతకు స్వాగతం సుస్వాగతం. ముత్యాల వరదరాజులరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
మన ప్రొద్దుటూరు పెద్ద ఆయన నీతి వేదికను
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. ప్లీజ్.
శ్రీకృష్ణ దేవరాయ గారికి మన మాజీ శాసనసభ్యులు
ఆయనకు యాజ్ఞవల్క్య గారు చాలా ప్రముఖ తెలుగుదేశం నాయకురాలు వేదికపై పిలుస్తాము. ఈలోపు అంతేకాకుండా సహకరించి బాగా ఈ కార్యక్రమాన్ని శివ మంది శివ వారికి అలాగే లాయర్ నాగిశెట్టి సుబ్రహ్మణ్యం.
నేను ఇప్పటి వరకు 4 సార్లు ఓటేశాను. 2004, 2009, 2014, 2019. వేసిన ప్రతిసారి ఓటు వేయడం, చదువుకున్నాక ఇంజనీరింగ్ కడపకి వెళ్ళడం, తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాద్ అట్లా వెళ్ళడం. ఓటు వేసిన తర్వాత దానికి ప్రతిఫలం జరిగిందా లేదా అనే ఆలోచన కూడా లేదు ఎప్పుడైనా. కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగ పుణ్యమాని 2019 తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ రావడం వల్ల 2019 నుంచి మా గ్రామమైన తాళమాపురం గ్రామం అది 5,000 మంది ఉన్న జనాభా, 2,500 ఓట్లు ఉన్నాయి, 1000కి పైచిలుకు ఇండ్లున్నాయి. అటువంటి గ్రామం నాకు తెలిసి కడప జిల్లాలోనే ఇంకా ఆర్టీ యాక్ట్ ప్రకారం మేము ముఖ్య విషయం తెలియదు.
కడప జిల్లాలోనే పెద్ద గ్రామం మా తాళమాపురం గ్రామం. ఆ గ్రామంలో 2019 నుంచి ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. మా ఊరిలో ఎకరం కోటి పైన పోతారు. అయితే మా ఊర్లో ఒప్పుది, మా ఊర్లో ఎకరం కోటి పైనే, కానీ మా ఊర్లో ఒప్పుది. మా ఊర్లో ఢిల్లీ నుంచి గల్లీ వరకు అంతే ససన్న వాళ్ళందరినీ, కానీ మా ఊరికి సరైన రోడ్డు మార్గం లేదు. ఈ రోడ్డు మార్గంలో నీరుకు దీనికి ప్రాబ్లం ఖచ్చితంగా మన ఎమ్మెల్యే రాచమల్లు గారి దగ్గరికి మేము అర్జీ రూపంలో తీసుకురావడం జరిగింది. 2019 నుంచి ఇప్పటి వరకు మా గ్రామాన్ని కేవలం 3 సార్లు మాత్రమే విజిట్ చేశారు. 3 సార్లలో 2 సార్లు మా ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఆయనకు తెలియపరచడం జరిగింది. ఇచ్చిన ప్రతిసారి అక్కడి నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. కేవలం ఎలక్షన్ కోడ్ రాకముందు ఒక నెల లోపు మా ప్రాబ్లమ్స్ ని ఒక ఫ్లెక్సీ రూపంలో వేసి బహిరంగంగా తెలియపరచడం జరిగింది. ఆ తెలియపరిచిన తర్వాత రోడ్డుకు ప్యాచ్ వేశారు. ఆ రోడ్డు ప్యాచ్ ఎవరైనా కాంట్రాక్టర్ ప్యాచ్ వేసినాక కనీసం వాళ్ళకు ఒక టర్మ్ ఉండదు. ఇంతవరకు కనీసం ఒక 1 ఇయర్ అయినా లేదా టర్మ్ వేసిన ఒక వారానికి ఆ ప్యాచ్ మళ్ళీ మళ్ళీ పోయింది. మా నీటి సమస్య ఉప్పు నీరు తాగుతున్నారని అక్కడ ఉన్న గ్రామ సభ్యులను అందరినీ అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఒక 4 బోర్డు వేశారు. అది కూడా శాశ్వత పరిష్కారం మాత్రం కానీ కాదు. మాకు ఏదైతే ఒక 4 కిలోమీటర్ల దూరం ఉంది. మా నెక్స్ట్ రాబోయే ఎన్డీఏ కూటమిలో పెద్ద ఆయన అందరూ ఓటేసి గెలిపిస్తే మా తాళమాపురం గ్రామానికి ఖచ్చితంగా ఖచ్చితంగా తెప్పిస్తాం.
ఈరోజు మనం ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం, ఏ అవసరం వచ్చింది, ఏ విధంగా ఈరోజు ప్రభుత్వ పనితీరు ఉంది, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మనకు అలివిగాని హామీలు ప్రతి కులాల వారీగా విభజించి ఏ విధంగా మాటలు చెప్పి పని జరుపుకొని ఈరోజు మనకు ఈ ప్రభుత్వం తీరు చూస్తా ఉంటే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెద్దలు దాదాపు బడ్జెట్ కార్పొరేషన్ అని పెట్టి దాదాపు 10,000 కోట్లు ఇస్తానని చెప్పి మొదటి విడతల 1000 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా బలిజ సోదరులందరికీ ఆ కార్పొరేషన్ ద్వారా ఎవరైతే యువత ముందుకు వచ్చి వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే దాన్ని బట్టి వాళ్ళకి ఆ రోజు డబ్బులు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది బడ్జెట్ కార్పొరేషన్ ద్వారా. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా ఆ ఫండ్స్ అన్నింటినీ డైవర్ట్ చేసి కార్పొరేషన్ అనేది ఊరికే నాకే వాకేగా చైర్మన్ అని పదవించి వైస్ చైర్మన్ ఇచ్చి కనీసం వాళ్ళకు రూపాయి డబ్బులు కూడా ఇవ్వకోకుండా, వాళ్ళ సంఘం వాళ్ళకు వాళ్ళు సొంత కార్యకర్తలు కూడా ఉపయోగపడకోకుండా ఆ రోజు ఈ రోజు ఆ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి విజన్ ఉన్న నాయకుడు, మాట చెప్తే ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నోటికి చేతికి చాలా వ్యత్యాసం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు దాదాపు 5 ఏళ్ళు పూర్తిగా వచ్చింది, మళ్ళీ ఎలక్షన్స్ మేము నిలబడబోతున్నాం. పెద్దలు మండల మంగళవారి గారు, కడప పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడిన మీ అందరి ముందరికి వచ్చినాం. ఈరోజు ప్రతి విషయంలో కడప జిల్లా విషయానికే వస్తే కడప పార్లమెంట్ పరిధిలో ఈరోజు ఏం జరుగుతూ ఉందో ప్రతిపక్షంలో ఉండే అవినాష్ రెడ్డి గారు కానీ షర్మిలమ్మ గారు కానీ ఇద్దరు, ఒకరు కాంగ్రెస్ పార్టీ తరఫున, ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నారు. మీరు దాదాపు 15-20 రోజుల నుంచి పూర్తిగా గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు తప్ప కడప జిల్లాకు ఇది చేస్తాము, కడప జిల్లా అభివృద్ధికి పని చేస్తామని చెప్పుకోలేకపోతున్నారంటే నిజంగా 30-35 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం ఆధిపత్య పోరు కొనసాగిస్తా ఉంది ఈ కడప జిల్లాలో. ఈసారి మార్పు రావాలని కూడా ఈ సభ వేదిక ద్వారా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అందరూ ఆలోచన చేసి ఈసారి ఓట్లు వేయాలని కూడా చెప్తున్నాను. మళ్ళా చెప్తున్నాను చూడండి, రాజకీయాల్లో మనం ఏం చేస్తాము, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాము, మన జిల్లాను ఏ విధంగా అభివృద్ధి చేస్తాము, మన నియోజకవర్గాలు ఏ విధంగా అభివృద్ధి చేస్తాము చెప్పాలి. కానీ వాళ్ళ వ్యక్తిగత విమర్శలకు నువ్వు ఈరోజు అక్యూజ్డ్గా ఉన్నావు, ముద్దాయిగా ఉన్నావు, నువ్వు నిలబడొద్దని చెప్పి, నువ్వు ఈ చీర కట్టుకున్నావు, నీకు ఫోన్లు వచ్చినాయి, వివేకానంద రెడ్డి బామర్దులే వివేకానంద రెడ్డి గారిని ఈ విధంగా అభివృద్ధి చేసినారని వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకుంటున్నారు తప్ప కడప జిల్లాకు ఏం చేస్తామని చెప్పుకోలేని పరిస్థితుల్లో అంత పెద్ద కుటుంబం ఉందంటే కాబట్టి వాళ్ళ పని అయిపోయింది. ఈసారి మార్పు రావాలా, మన ఓటు కూడా నమ్మకం పైన ఓటు వేయాలి తప్ప అమ్మకానికి కాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను.
13 రోజున భారతదేశంలో పార్లమెంటు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రొద్దుటూరులో పోటీ చేసినారు. మరి ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పరిపాలనను ఎట్లయినా అంతమొందించాలన్న మంచి ఉద్దేశంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలవడం జరిగింది. ఈ కలయికకు ప్రధాన సూత్రధారుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే రోజు ఏ ప్రభుత్వం మీద మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పరిపాలన రాష్ట్రం భరించే పరిస్థితులు లేవు. కాబట్టి నేను ఎట్లయినా ఓడించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన కొంత మీద ఈ పొత్తులో కలిసి ఎన్నికల్లో పోతున్నాం. ఈ ఎన్నికల్లో చాలా దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వారి సొంత చెల్లెలే జగన్మోహన్ రెడ్డి ఓటేసి ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయాలని సొంత చెల్లెని చెప్తాక ఆయన దుర్మార్గ పరిపాలన ఆలోచించాలి. మరి
మన పార్లమెంట్ అభ్యర్థి
ప్రభుత్వంలో ఉన్న MLA గారి పరిస్థితి చూస్తే ఎంత దుర్మార్గ పరిస్థితి ఉందనేది మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా కాపు రిజర్వేషన్ రద్దు చేసినారు, బలిజలకు ఇచ్చే సబ్సిడీలన్నీ రద్దు చేసినారు. ఈ మాదిరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేంద్ర ప్రభుత్వాన్ని 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసినాడు. కానీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి లంచగొండితనం లక్షల కోట్ల రూపాయలు పెరిగిపోయింది. ఇంత దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. ఇతరులు మనం దూరం పెడితేనే తప్పక, లేకపోతే కాదని ఒక మంచి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకొని చంద్రబాబు పవన్ కళ్యాణ్ దగ్గరికి చేసుకోండి. ఈ ఎన్డీఏ సంప్రదాయంలో బీజేపీ ప్రభుత్వం మాట్లాడడంలో కానీ మరి తెలుగుదేశం పార్టీలో మాట్లాడడం కానీ దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మీరు చాలా కృషి చేసిన కారణంగానే ఈ ఎన్నికలు జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల పరిస్థితుల్లో ఓడించాలన్న మంచి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ దుర్మార్గ పరిపాలన పోవాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని బీజేపీ ప్రభుత్వాన్ని జనసేన కూడా ఏర్పడి మరి ప్రభుత్వం ఎన్నికలు పోతున్నాయి. కాబట్టి మీరు ఎన్నికల్లో మంచి వాళ్ళని గుర్తించాలి. తప్పనిసరిగా మనం ఎవరికి వేయాలని ఆలోచించాలా? మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నాను, అయా ఒక్క ఓటు కూడా మనం ఈ ప్రభుత్వం అందరూ ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలి. కాబట్టి అందరూ కూడా.